హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇస్తూ, హైప్ ఇస్తూ, కామెంట్స్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఛానల్ని. మది కోరిన ప్రణయం పార్ట్ సెవెంటీ సిక్స్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. దానివల్ల వీడియో మరింత ముందుకు వెళ్తుంది. మహాలక్ష్మి గారు హర్ష గారితో మాట్లాడాలి అని ఆవిడే స్వయంగా ఉదయం ఎనిమిది అయ్యేసరికి హర్ష గారి ఇంటికి వస్తారు. అరే అమ్మమ్మ గారు మీరొచ్చారేంటి, ఏదైనా అవసరమైతే కబురు పెట్టాల్సిందిగా అని అంటూ కాఫీ ఇవ్వనా అని అడుగుతుంది భూమి. భూమిని తేరిపార ఒకసారి చూసి మంచి అందగత్తె కానీ అని అనుకొని ఇవ్వు కాఫీ అని అడుగుతారు. కూర్చోండి అమ్మమ్మ గారు అని కిచెన్లోకి వెళ్తుంది కాఫీ చేసి తీసుకురావడానికి. ఏంటత్తయ్య గారు మీరొచ్చారు, నేనే వచ్చేవాడినిగా అని హర్ష గారు అంటూ ఆవిడ ఎదురుగా వచ్చి కూర్చుంటారు. ఏ నేను రాకూడదా ఇక్కడికి అని అడుగుతారు మహాలక్ష్మి గారు చిన్నగా నవ్వుతూ. రాకూడదని ఎవరన్నారు, ఇది మీ అమ్మాయి ఇల్లే కదా, కాకపోతే పెద్దవాళ్ళ దగ్గరికి మేము రావాలి కానీ మా దగ్గరికి మీరు రావడం కరెక్ట్ కాదుగా, అందుకే అన్నానులేండి అని నవ్వుతూ హర్ష గారు అంటుండగా, ఏంటి అమ్మమ్మ దారి తప్పి వచ్చావు అని అంటూ విజయ్ వస్తాడు అక్కడికి. కాఫీ తీసుకొచ్చి ముగ్గురికి ఇచ్చి, అమ్మమ్మ ఎలాగూ వచ్చారుగా, టిఫిన్ ఇక్కడే తినేసి వెళ్ళాలి మీరు అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోతుంది భూమి. నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలి హర్ష, అందుకే వచ్చాను, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందామా అని అంటారు మహాలక్ష్మి గారు. ఇక్కడెవరూ పరాయి వాళ్ళు లేరు కదా అత్తయ్య, ఇక్కడ చెప్పకూడదా అని అనుమానంగా అడుగుతారు హర్ష గారు. భూమి గురించి మాట్లాడాలి, అందుకే లోపలికి వెళ్దాం అని అనగానే, తన గురించా, ఏం మాట్లాడాలి అని, సరే పదండి అంటారు హర్ష గారు. నువ్వు కూడా రారా, నువ్వు విన్నా నష్టమేమీ లేదు అని విజయ్ని కూడా తీసుకొని లోపలికి వెళ్ళబోతుంటే, అత్తయ్య మీరేమనుకోనంటే గార్డెన్లో కూర్చొని మాట్లాడుకుందాం, ఇలా రూమ్లో కూర్చొని తలుపు వేసి మాట్లాడుకుంటే భూమిని పరాయిదానిగా చేసినట్టుగా అనిపిస్తుంది నాకు. మనం ఇలా తలుపు వేసుకొని మాట్లాడుకోవడం తన చిన్ని మనసుకి బాధ కలిగించవచ్చు కూడా. ఇలాంటివి తను పట్టించుకోదు అనుకోండి, కానీ కొంచెం కూడా తను బాధపడకూడదు కదా. తను వినకూడని విషయమేమో నాకు తెలియదు, కానీ తన దగ్గర సీక్రెట్ ఏమీ ఉంచాలని నేను అనుకోవడం లేదు. కానీ మీరు పెద్దవాళ్ళు అడిగారని తప్పడం లేదు, గార్డెన్లో కూర్చుందాం అని అంటారు హర్ష గారు. సరే నీ ఇష్టం, నాకేం అభ్యంతరం లేదు అంటారు మహాలక్ష్మి గారు బయటికి నడుస్తూ. అమ్మా భూమి, గార్డెన్లో కూర్చుంటాం కాసేపు ఫ్రెష్ గాలికి అని చెప్పేసి హర్ష గారు కూడా బయటికి అడుగులు వేస్తారు.
పొద్దున్నే అమ్మమ్మ గారు ప్రత్యేకించి ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఎప్పుడన్నా భోజనాలకి పిలిస్తే తప్ప ఇటువైపు వచ్చేవాళ్ళు కాదు. అలాంటిది ఇంత పొద్దున్నే వచ్చారంటే ఏదైనా సమస్య అని ఆలోచిస్తూనే టిఫిన్ ప్రిపేర్ చేస్తుంది భూమి. గార్డెన్లోకి వెళ్ళి అక్కడ ఉన్న బల్ల మీద కూర్చోగానే, చెప్పండి అత్తయ్య, ఇప్పుడు ఏం మాట్లాడాలి భూమి గురించి అని అడుగుతారు హర్ష గారు. భూమికి ఇంకా మంచి సంబంధం చూసి పెళ్లి చేసి పంపించేస్తే నీ బాధ్యత తీరుతుంది కదా అని మహాలక్ష్మి గారు అనగానే విజయ్, హర్ష గారు ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. ఇప్పుడు భూమి పెళ్లికి తొందరేం వచ్చింది అత్తయ్య, చదువుకుంటుంది కదా అని అంటారు హర్ష గారు. చూడు హర్ష, పెళ్ళయ్యాక కూడా చదవచ్చు. నువ్వెంత తనని కూతురని అనుకున్నా తనేమీ నీ సొంత కూతురు కాదు. ఎక్కడి నుంచో వచ్చిన అమ్మాయి. ఇంట్లో వయసు వచ్చిన మగపిల్లలున్నారు. మనం ఎటువంటి ఆలోచనలు లేకుండా ఉన్నా చూసేవాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఆ అమ్మాయి ఎవరో, ఎక్కడి నుంచి వచ్చిందో మనకేమీ తెలీదు. చెప్పడానికి తను ఇష్టపడడం లేదు. అడిగి తెలుసుకోవడానికి మీరు చొరవ చూపలేదు. రేపు తనకేదైనా జరగరానిది జరిగితే ఇన్నాళ్ళు ఆశ్రయం ఇచ్చిన మన మీదకే వస్తుంది. బాధ్యత తీసుకున్నావు కాబట్టి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పెళ్లి చేస్తే మంచిది. వయసు వచ్చిన ఆడపిల్ల బయటికి వెళ్తే పరిస్థితులు ఎలా ఉంటున్నాయో నీకు తెలుసు కదా. తనకి తగ్గ సంబంధం చూసి ఎంతో కొంత ఇచ్చి పెళ్లి చేసి పంపిస్తే మన బాధ్యత తీరుతుంది కదా అని మహాలక్ష్మి గారు అంటుంటే ఆవిడ మనసేంటో అర్థమై ఒక్క నిమిషం హర్ష గారు సైలెంట్గా ఉండి, ఎవరేమనుకున్నా నేను పట్టించుకోను అత్తయ్య, భూమికేం తక్కువ? తనని ఇంటి కోడలుగా చేసుకున్న వాళ్ళు అదృష్టవంతులవుతారు. అర్థం చేసుకునే మనస్తత్వం, సంస్కారం, అన్ని రకాల సుగుణాలు ఉన్నాయి తన దగ్గర. ఇక పెళ్ళంటారా, భగవంతుడు తనకి ఎవరిని నిర్ణయించాడో వాళ్లతోనే జరుగుతుంది. ప్రస్తుతం తనిప్పుడు పెళ్ళికి సిద్ధంగా లేదత్తయ్య. చదువుకుంటుంది కదా, చదువు అవ్వనివ్వండి, చేద్దాం నెమ్మదిగా. ఇంకా తనకి ఏదో జరుగుతుందని మనం భయపడాల్సిన అవసరం లేదు. మనింటి అమ్మాయి మీద చేయి వేసే ధైర్యం ఎవరికి ఉంది? ఈ సంవత్సరం చదువు అయిపోయాక అప్పుడు పెళ్లి గురించి ఆలోచిద్దాం. అప్పటి వరకు అసలు పెళ్లి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కొన్ని రోజులు తనని మాతో ఉండనివ్వండి అత్తయ్య. తనుంటే నాకు మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. నా అక్షయ నాతోనే ఉన్నట్టు అనిపిస్తుంది. ఎవరిని పడితే వాళ్ళని ఇచ్చి చేయను తనకి. తనకి సరైన జత ఎవరో వాళ్ళకే ఇచ్చి చేస్తాను. తొందరపడి నిర్ణయాలు మాత్రం తీసుకోను అని అంటారు హర్ష గారు.
ఎవరిని పడితే వాళ్ళని ఇచ్చి చేయమని నేను అనడం లేదు కదా, తగ్గ సంబంధమే చూడమంటున్నాను. చూద్దాం అత్తయ్య, ఎవరు రాసి పెట్టున్నారు తనకి మనకి తెలియదు కదా, ఒక సంవత్సరం ఆగుదాం, ఇప్పుడైతే పెళ్లి చేసే ఉద్దేశం నాకు లేదు అని అంటారు హర్ష గారు. నేను చెప్పాల్సింది చెప్పాను. మన ఇంట్లో మగపిల్లలు ఉన్నారు, వయసు మంచిది కాదు, ఎటేటో లాగుతూ ఉంటుంది, అది ఎవరికీ మంచిది కాదు, అది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. మన ఇంట్లో మగపిల్లలైనా ఆడపిల్లలైనా తొందరపడే మనస్తత్వాలు ఉన్నవాళ్ళు కాదు, మంచి చెడు అన్నీ బాగా తెలిసిన పిల్లలు, బాధ్యత తెలిసిన పిల్లలు. ముఖ్యంగా భూమి గురించి మీరు అలాంటి భయాలేం పెట్టుకోకండి అని అంటారు హర్ష గారు. ఆవిడ మనసులో అనుమానం పూర్తిగా అర్థమవడంతో, సరే ఆద్యకు మాత్రం పెళ్లి చేయాలని నాకు చాలా కోరికగా ఉంది. ఆద్య విజయ్ పెళ్ళైనా ఈ సంవత్సరం ఆఖరిలోపు చేయండి. పిల్లల పెళ్ళిళ్ళు చూసి తృప్తిగా కన్నుమూయాలన్న కోరిక నాది అని ఇక నేను బయలుదేరుతాను అని లేస్తుంటే, భూమి మిమ్మల్ని టిఫిన్ చేసి వెళ్ళాలని చెప్పింది కదా అత్తయ్య, చేసి వెళ్ళాల్సిందే, లేకపోతే తను ఊరుకోదు. పదండి లోపలికి వెళ్దాం. మీరు భూమి మంచి కోసమే చెప్పారని నాకు తెలుసు, కానీ పెళ్ళనేది మనం నిర్ణయించం కదా అత్తయ్య, భగవంతుడు నిర్ణయిస్తాడు. ఆ ఘడియలు వస్తే మనం వద్దనుకున్నా జరిగిపోతుంది, అది మీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా అని అంటారు హర్ష గారు. రండి పెదనాన్న, టిఫిన్ వేడివేడిగా ఉంది తిందురుగాని అని, అమ్మమ్మ మీకు ఇష్టమైన నెయ్యి దోశ వేశాను తినేసేయండి అని మహాలక్ష్మి గారి ప్లేట్లో దోశలు వడ్డిస్తుంది భూమి. గ్రీన్ చట్నీ కూడా చేశాను తెస్తానుండండి అని కిచెన్లోకి భూమి వెళ్ళగానే తను ఎవరో ఏంటో అన్న విషయాన్ని పక్కన పెడితే ఇన్ని సంవత్సరాలుగా తన వ్యక్తిత్వాన్ని గుణాన్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా తనని వదులుకోవాలని అనుకుంటారా అత్తయ్య అని అడుగుతారు హర్ష గారు. అన్నిటితో పాటు వెనక ముందు ఏడు తరాలు అన్నీ చూసుకుంటారు. అంత సులభంగా భూమిని తన ఇంటి కోడలుగా ఎవరూ చేసుకోవడానికి ముందుకు రారు హర్ష. ఇప్పటి నుంచే ప్రయత్నాలు చేయాలి అని భూమి అక్కడికి రావడంతో మాట్లాడడం ఆపేస్తారు మహాలక్ష్మి గారు. ఇక ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా టిఫిన్ చేశాక మహాలక్ష్మి గారు వెళ్ళిపోగానే భూమి నేను కాసేపు చదువుకుంటాను పెదనాన్న అని రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఏంటి నాన్న అమ్మమ్మ మాటలు చూస్తుంటే తేడా కొడుతున్నాయి, మనం అనుకున్నది జరగనిచ్చేలా లేదుగా, ఈవిడ అడ్డుపుల్ల వేస్తుందేమో అని అంటాడు విజయ్. ఎవరు ఎన్ని అడ్డుపుల్లలు వేసినా వాడి మనసులో భూముంటే ఎవ్వరూ ఆపలేరులే, వాడి మాటే నాకు ముఖ్యం. మీ అత్తయ్య మావయ్యకి ఎలాగూ భూమిని ఇంటి కోడలుగా చేసుకోవాలన్న కోరికుంది. ఇక దక్ష్ భూమిని కావాలని కోరుకుంటే ఆవిడ మాట పెద్దగా చెల్లేది ఏమీ లేదు. పెద్దావిడ కదా, కులాలు గోత్రాలు కుటుంబం అన్నీ చూడాలని అనుకుంటారు. మనం ఎక్కువ రెట్టించాల్సిన అవసరం లేదు.
భూమి మాత్రం దక్ష్ భార్య అయి తీరాలి. సరే, నేను హాస్పిటల్కి బయలుదేరుతాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు హర్ష గారు. మనం అనుకున్నంత తేలిగ్గా వాళ్ళ పెళ్ళి అవుతుందా? ఇంట్లో గొడవలు మొదలవుతాయా అని ఆలోచనలో పడిపోతాడు విజయ్. మహాలక్ష్మి గారు గార్డెన్లో కూర్చొని హర్ష గారితో మాట్లాడుతున్నది బాల్కనీలో నుంచి చూసిన దక్ష్ వెంటనే లోపలికి వెళ్ళి ఆలోచించడం మొదలు పెడతాడు. నల్లత్రాచుకి పెళ్లి చేసేదాకా నిద్రపోయేలా లేదుగా ఈ మహాలక్ష్మి. ఇప్పుడు ఆ నల్లత్రాచు నాయనమ్మ మాటలు గనక విన్నది అంటే ఇక పూర్తిగా నాకు టచ్ మీ not అనేలా దూరంగా వెళ్ళిపోతుంది. తన వరకు ఈ మాటలు వెళ్లకుండా జాగ్రత్త పడాలి అనుకుంటాడు దక్ష్. భద్రావతి వాళ్ళు అంజనం వేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి భూమి గురించి చెప్పి ఇప్పుడు ఎక్కడ ఉందో చెప్పండి అని అడుగుతుంది భద్రావతి. ఏదో ఒకటి చెప్పకపోతే వీళ్ళు బతకనివ్వరన్న భయంతో కేవలం డబ్బు కోసం ఏదో నాలుగు మాటలు చెప్పి పబ్బం గడుపుకుంటున్న అతను ఏం చేయాలో అర్థం కాక కొన్ని మంత్రాలు చదివి కాసేపు కళ్ళు మూసుకొని తీర ప్రాంతంలో ఉంది ఆ అమ్మాయి, ఎక్కడనేది స్పష్టంగా తెలియడం లేదు కానీ తీర ప్రాంతాల్లో మాత్రం ఆ అమ్మాయి ఉంది అని ఆ క్షణం నోటికి అనిపించింది చెప్పేస్తాడు అతను. తీర ప్రాంతాలంటే చాలా ఉన్నాయి కదా, ఎక్కడుందో తెలియకుండా ఎక్కడని వెతుకుతాం అని అంటాడు చిరాగ్గా వీరేన్. మీకు కనిపిస్తుంది ఆ అమ్మాయి త్వరలో అని అతను చెప్పగానే నిజమా అని ఆనందంగా బొడ్డులో దోపుకున్న బ్యాగులో నుంచి డబ్బులు తీసి అతనికిచ్చి ఎప్పటికప్పుడు ఆ అమ్మాయి గురించి తెలుసుకుంటూ మాకు చెబుతూ ఉండు అని ఆనందంగా అక్కడి నుంచి బయలుదేరుతుంది భద్రావతి. నేనేమో ఏదో నోటికొచ్చింది చెప్పాను, ఈవిడ నిజమే అనుకుంటుంది. అది జరగకపోతే నా తలకాయ తీసేసినా తీసేస్తుంది అని ఎదురుగా ఉన్న అమ్మవారి ఫోటో వైపు చూస్తూ ఆ బిడ్డ వీళ్ళకి దొరకకుండా నువ్వే చూడమ్మా అని అతను మనస్ఫూర్తిగా కోరుకుంటాడు. భద్రావతి ఇంటికి రావడమే తన మనుషులందరినీ పిలిచి, ఇప్పటి వరకు మీరు ఎలా వెతికారు, ఎక్కడ వెతికారు నాకు తెలీదు. ఇక నుంచి తీర ప్రాంతంలో వెతకండి. తీర ప్రాంతం అంటే తెలుసు కదా, సముద్రం ఉండే ప్రాంతాలు మొత్తం వెతకండి. సముద్రం ఉండే ప్రాంతాల దగ్గరలో ఏ ఏ ఊర్లు ఉన్నాయో అవన్నీ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దానిని మీరు నా ముందు నిలబెట్టాలి. సమయం లేదు ఎక్కువ అని భద్రావతి గట్టిగా చెబుతుంది అక్కడున్న తన మనుషులకి. ఆ ప్రాంతాలు కూడా వెతికాం కదమ్మా అంటారు వాళ్ళు. ఇప్పటిదాకా వెతికింది ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి వెతకడం ఒక ఎత్తు. ప్రతి సందు గొందు వెతకండి. పేద ధనవంతులు ఉండే ఏరియాలని ఏమీ చూడొద్దు, అన్ని ఏరియాల్లో వెతకండి. ఏమో ఏ పెద్దింట్లోనో పని పిల్లగా అయినా చేరుండొచ్చు కదా. కాబట్టి మీ పని ఇంక అదే. అలా కాదని మీరు బద్దకించారా, ఈసారి ఆ పిల్ల లేకుండా వచ్చారో మీ ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి అని సీరియస్గా భద్రావతి చెబుతుంటే నిజంగానే ఈసారి ఆ పిల్ల దొరకకపోతే చంపేలాగానే ఉంది ఈవిడ వాలకం చూస్తే అని అనుకుంటారు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ. వెళ్ళండి, వెళ్ళి ఇక నుంచి ఆ పనిలోనే ఉండండి. ఆ అమ్మాయిని తీసుకొని మీరు ఇంటికి రావాలి. అలా అని సంవత్సరాలు సంవత్సరాలు వెతకడం కాదు. ఆరు నెలల్లో ఆ పిల్ల నా ముందుండాలి. లేదంటే మాత్రం మీరు తప్పించుకోవడానికి కూడా లేదు. ఎక్కడున్నా మిమ్మల్ని చంపించేస్తాను అని అంటాడు వీరేన్. అలాగే అన్నా, మొత్తం వెతుకుతాం అని అంటారు వాళ్ళు. మనుషులు చాలకపోతే ఇంకా పెట్టుకోండి. ఆంధ్రాలో ఉన్న అన్ని తీర ప్రాంతాలు మాత్రమే కాదు, అటు చెన్నై, కేరళ, ఇటు హైదరాబాద్లో తీర ప్రాంతం తగిలే సూర్యాపేట, ఇంకా ఏవో ఊర్లున్నాయి కదా అవి, ఆఖరికి బెంగళూరు శివార్లలో కూడా తీర ప్రాంతం ఉంది, ముంబై ఉంది. వీటన్నిటిలోనూ వెతకాలి. మీకు ఎక్కువ టైం లేదు. ఆరు నెలల్లో ఆ పిల్ల నా ముందుండాలి. లేదంటే మాత్రం మా అమ్మ చెప్పిందే జరుగుతుంది. ప్రాణాల మీద ఆశ ఉంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని వెతకండి అని అంటాడు వీరేన్. అలాగే అన్నా అని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతారు వాళ్ళందరూ. ఎక్కడున్నా ఈసారి అది మనకి దొరకాల్సిందే. నీకు ఏం ప్రాబ్లం ఉండదు. అప్పటి వరకు మాత్రం నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు. ఇంట్లోనే ఉండు, బయటికి వెళ్ళొద్దు. ప్రమాదాలు నిన్ను వెంటాడుతున్నాయి కదా. నువ్వు బయటికి వెళ్ళకపోతే జరగదు అనడానికి ఏమీ లేదు కదా. ఎలాగో టికెట్ ఇవ్వలేదు, ఇక నువ్వు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పి భద్రావతి లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటమ్మా చాలా పట్టుదలగా ఉన్నారు, ఇక తప్పించుకుందిలే అనుకుంటే మళ్ళీ తీసుకొద్దామనుకుంటున్నారుగా, ఏం జరుగుతుందో అని అంటుంది పనమ్మాయి భద్రావతి కోడలితో. చూద్దాం, ఆ భగవంతుణ్ణి వేడుకోవడమే తప్ప ఇక మనం చేయగలిగిందేముంది? ఇన్ని సంవత్సరాలు తప్పించుకొని ఉండగలిగింది. ఇక రానున్న పద్దెనిమిది నెలల కాలం తను తప్పించుకోగలిగితే ఇక వీళ్ళ కోరిక నెరవేరదు. చూద్దాం ఏం జరుగుతుందో. పెళ్ళిడికి వచ్చేసి ఉంటుంది కదమ్మా, ఎవరినన్నా పెళ్లి చేసేసుకొని ఉంటే బాగుండు. చేసుకున్నవాడు సమర్థుడు, పోరాట యోధుడు అయితే పర్వాలేదు, సమస్య వచ్చినా తన భార్యని కాపాడుకుంటాడు. కానీ పిరికివాడు, సమర్థత లేనివాడు వస్తే మాత్రం వాడి ప్రాణాలు కూడా పోతాయి కదా. పెళ్ళైనా వదిలిపెట్టరు కదా వీళ్ళు. అది నిజమే ఏమో. ఈ భూమి అమ్మ ఎక్కడుందో సంతోషంగా పది కాలాలు చల్లగా ఉండాలి అంటుంది పని అమ్మాయి. ఏం ఆలోచిస్తున్నావు భారతి అని అడుగుతారు శేఖర్ గారు. ఇంకేం ఆలోచన ఉంటుందండి, మన అమ్మాయి గురించి. త్వరలో ఇరవై రెండు రాబోతుంది. ఆ సంవత్సరం జాగ్రత్తగా ఉంటే తను ఇక తనకు ప్రమాదం తప్పినట్టే కదా అని అంటారు భారతి.
అలా అని మనం అనుకోవడమే భారతి, కానీ వాళ్ళు అనుకున్న పని జరగలేదని, అది భూమి వల్లే అని పగతో ఉన్న వాళ్ళు ఎప్పుడు కనిపించినా తనని బతకనివ్వరు, మనశ్శాంతిగా కూడా ఉండనివ్వరు. ఇప్పుడు దొరికితే వాళ్ళు అనుకున్నది చేయడానికి హింస పెడతారు తనని. అదే దొరకకపోతే పంతంతో తనని చంపడానికి వెతుకుతారు. దీనికి పరిష్కారం ఒకటే, వీళ్ళని అంతమొందించాలి, వీళ్ళ ఆలోచనలని కూకటి వేళ్లతో సహా నరికివేయాలి అంటారు శేఖర్ గారు. అలా చేయగలిగే వాళ్ళు ఎవరున్నారు? మన భూమిని ఎవరైనా ధైర్యవంతుడు పెళ్లి చేసుకొని వీళ్ళని ఎదిరించగలిగి తన భార్యను తను ప్రొటెక్ట్ చేసుకోగలిగి ఉండాలి. అది మనకు అత్యాశ అవుతుందేమో కదా. వీళ్ళని ఎదిరించగలిగే వాళ్ళు ఎవరున్నారు అంటారు భారతి. అసలు నా బిడ్డ ఎక్కడ ఉందో, ఎలా ఉందో, ఏం చేస్తుందో కనీసం చిన్న ఆచూకీ కూడా తెలియలేదు మనకి. ఈసారి మనమే తనకి రక్షణగా నిలబడదాము అన్న. ఒకటైతే నిజం భారతి, పొరపాటున వీళ్ళకి దొరికి ఇక్కడికి నా కూతురు వస్తే ఈసారి నేను వాళ్ళని చంపడమో నేను చావడమో చేస్తాను తప్పకుండా. ఒకసారి తప్పు చేశాను, ఈసారి మాత్రం తప్పు చేయను. నా ప్రాణాలు అడ్డుపెట్టైనా నా కూతుర్ని కాపాడుతా. ఆ అవకాశం లేకపోతే వాళ్ళ ప్రాణాలు తీసైనా నా కూతుర్ని కాపాడుకుంటా. నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళకి దక్కనివ్వను. మన ప్రాణాలు అంతసేపు ఉండనిస్తారా అండి? ఎదురు తిరిగితే క్షణంలో గాల్లో కలిపేస్తారు. ఇంకెక్కడ కాపాడుకోగలం మన అమ్మాయిని మనం? మీరన్నట్టు భగవంతుడే ఏదో ఒక రూపంలో నా కూతుర్ని కాపాడాలి, అంతకు మించి ఇంకో దారి లేదు అని భారతీ గారు అంటుంటే, అన్నీ భగవంతుడి మీద భారం వేసుకొని సైలెంట్గా ఉంటే ఎలా అమ్మా? నాన్న అన్నట్టు మన ప్రయత్నం మనం చేయాలి. ఈసారి నాన్న మాత్రమే కాదు, నేను కూడా ఎదురు తిరుగుతాను వాళ్ళకి. మా అక్క జోలి వస్తే ఊరుకోను. నా అక్క ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి అని అంటాడు భరత్ కోపంగా. నువ్వు ఈ ఆవేశం తగ్గించుకోరా, నీ గురించి భయం వేస్తుంది ఇప్పుడు నాకు అని అంటారు భారతి. అది తగ్గించుకుంటే ఈ మనుషుల మధ్య బతకలేములే, నేను గణేష్ దగ్గరికి వెళ్ళొస్తా అని అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు భరత్. వాడితో మీరు మాట్లాడండి, వాడు చాలా ఆవేశంగా ఉన్నాడు, కోరి వాళ్ళకి ఎదురు వెళ్ళేలా ఉన్నాడు, వాడి వయసుకు మించి ఆవేశంగా ఉన్నాడు అని అంటారు భారతి గారు. పరిస్థితులు మనుషుల్ని అలా మారుస్తాయి భారతి. పసి వయసులోనే వాడి మనసులో పడ్డ సంఘటనలు వాడిని అలా మాట్లాడేలా చేస్తున్నాయి. కానీ తొందరపడట్లే, నేను మాట్లాడతాను వాడితో అని అంటారు శేఖర్ గారు. అసలు మన భూమి ఎక్కడ ఉండి ఉంటుందండి? సేఫ్ ప్లేస్లోనే ఉందా అని అంటారు బాధగా. ఉందనే అనుకోవాలి, అంతకు మించి ఇంకేం చేయగలం అని అంటారు శేఖర్ గారు. కథ కొనసాగుతుంది. ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. మరి భూమి జాడ వీళ్ళకి తెలుస్తుందా? దక్ష ఏం చేయబోతున్నాడో తెలియాలి అంటే ఫాలో అయిపోండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching and listening.